హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట స్టార్ట్ చేయడానికి అయితే రెడీ అయిపోయాము. ఈరోజు వచ్చి డేటమ్మా, ఏ రోజు? బుధవారం. ఈరోజు వచ్చి బుధవారం అండి. బుధవారం మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంక బుడీస్ని అయితే స్కూల్కి పంపించేసామండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే మాకు పెద్ద తలకాయ నొప్పి వదిలిపోయినట్టు. ఈరోజు ఇద్దరు కూడా మేము వెళ్ళమని గొడవ పెట్టారు, కానీ పంపించేసామన్నమాట. ఇంక సాయి బంగారం అయితే కనపడతలేదు, ఉల్లిపాయలు కొత్తుంది. ఆర్డర్ వేసి వెళ్ళారనమాట బిర్యానీ చేయమని బుల్లి రాణి గారు. అందుకని చేసి మూడు రోజులు బట్టి పాపం బిర్యానీ అడుగుతుంది. ఇంకా సర్లే కదా వే వేడివేడిగా బిర్యానీ చేసింది. ఈరోజు ఇంటికి అయితే రారండి, ఇంటికి రానివ్వట్లేదు. అంటే ఈరోజే స్టార్టింగ్. ఇంటికి తీసుకొస్తావా? తినరు అక్కడమ్మా, తినరు. నువ్వేదో పిచ్చి అంటున్నావు కానీ భయపోయి మాస్టర్ని చూసి భయమేసి వాంతి చేసుకుంటుంది ఆజ్యం. ఎలా అయితే వీలు అలాగా వచ్చేస్తే వచ్చేస్తారు, లేదంటే కనుక వాళ్ళ అమ్మ మూడు ఎలా ఉంటే అలా తీసుకెళ్ళి తినిపించడమో లేకపోతే తీసుకొచ్చి పెట్టడమో ఏదో జరుగుతుందన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఏం చేస్తున్నామో ఏంటి అనేది ఈరోజు వీడియో అవుతుంది. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Okay friends, ఇంకా రాత్రి అయితే గారెలు వేసాను కదా, గారెలు వేసిన కాక నూనె అయితే ఇందులో పోసుకున్నాను అనమాట. అంటే అట్లు వేసేసుకోవడానికి ఉపయోగపడిపోద్ది అదైతే. ఇంకా అలా పక్క ఎదురుగా పెట్టామనుకో సాయి ఎట్లా వేస్తుంది, లేదంటే ఎదురుగా పెట్టకపోతే వేయరు అనమాట, మర్చిపోతారు. ఈరోజు కర్రీ మార్నింగ్ ఏం చేద్దాము అనేసి ఒక ఆలోచనలో ఉన్నాను. ఏం చేయాలన్నా సరే కిరణ్ అయితే తినట్లేదు అనమాట. చికెను తినట్లేదు, ఏం తినట్లేదు. పప్పు అయితే తిన్నాడు రాత్ర. చూడండి, కొంచెం అయితే చికెన్ పీసులు ఇందులో వేసి పెట్టాను. ఇదైతే ఫ్రై చేద్దాం. నాలుగు చేప ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి అయితే పెడితే చిన్నగా పులుసు పెడదాము, లేదంటే అవి కూడా ఫ్రై అయితే చేసేస్తాను. సాయిబాంగా తల్లి ఏమంటుందో చూసి దాని ప్రకారం ఫాలో అవుదాం.
ఇది చాలా, అవి చాలు కదా ఉల్లిపాయలు.
ఫోన్ పోయిందన్నాను. ఫోను నా ఫోను కొంచెం ఎండ పడుతుంటేనే దానికి కెమెరా దగ్గర కొంచెం క్రాక్ వచ్చిందనమాట. క్రాక్ వచ్చిందని ఫోన్ పోయిందంటే అంటుంది ఎనభై వేలు ఎట్టి యాపిల్ ఫోన్ చిన్నది తీసుకో అంటుంది. ఎనభై వేలు ఎట్టి యాపిల్ ఫోన్ చిన్నది తీసుకుని అంత స్టేజే ఉంటే ఇంకెందుకు చెప్పడం. బంగారు తల్లి మంచిది. గ్యాస్ బండ్లు వస్తున్నాయి, ఎవరో బుక్ చేసుకున్నట్టున్నారు.
చూడు సరిపోతాయా కోసైనా?
ఇప్పుడు ఏంటి చికెన్ ఫ్రై చేసి అది పులుసు పెడదామా? ఇది పులుసు ఇది ఫ్రై చేసేస్తావా?
నేనేం చేయను, నువ్వే చేసుకోవాలి.
అదేలేవే.
అది ఫ్రై
వచ్చాడండి గురువుగారు. ఎక్కడికి వెళ్ళావు స్వామి?
చూడు ఉల్లిపాయలు చాలా చెప్పు.
చాలు.
క్యారెట్ తీసుకొస్తావా? కొడి దగ్గరికి వెళ్ళి
ఇది చికెన్ కట్ చేసేనా?
చికెన్ కోసేసే అయితే.
చిన్న చిన్న లాలీపాప్ చేయడానికి ఇది దాచుకున్నా.
లాలిపప్పు చేయమంటుంది కదా, మరి లాలిపప్పు జీడిపప్పును. ఒరే సామి, అయ్యయ్యయ్యయ్యా సంజుగాడిని అయ్యండి బాబు వీడి మీద అసలు ఎలా పడుకున్నాడో చూడండి. ఏమన్నా పని చెప్తే అలాగే ఉంటుంది, ఏ పని చేయడు ఆడి పని తప్పించి. బుడ్డేసిన స్కూల్కి తీసుకెళ్ళమని అంటే గొడవ. ఈ గాజులు ఎవరు ఇచ్చారు సాయి?
సీనమ్మ
ఒకటి పగిలిపోయింది, ఒకటి పగిలిపోయింది. గాజులు అయితే చాలా అందంగానే ఉన్నాయి. నీకు ఎక్కుతే ఇచ్చిందా
ఏమో ఇచ్చింది, తీసుకున్నాను, వద్దు అనకుండా. నీ నీకు ఎక్కుతాయి అనుకుంటా కదా, ట్రై చేయి నువ్వు.
బంగారు తండ్రి? ఉడికొచ్చేస్తుంది వాళ్ళ. ఎండలు స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా మామూలు అయిపోయినాయి ఎండలు కదా. ఈరోజు వర్క్ ఏమీ లేదు, బాబు ఇంటి దగ్గరే ఉన్నాడు. పైకి వెళ్ళి మెడలో దండం తీసుకురా. అలా చూస్తున్నావేంటే?
నన్న పైకి వెళ్తాండ.
దా ఆడిని ఎంత ఉంటుందో, పావు కేజీ ఉంటుందా? పావు కేజీ చికెన్ ఉంటుంది. ఆ పీసులు ఓపెన్ చేయి, రెండు చేతులతో ఓపెన్ చేయి.
Four pieces.
Four pieces. చెప్పిన పని చేయరా అంటే క్యారెట్ కొనరా పట్టరా అంటే దండ వెళ్ళి పట్టుకొచ్చాడు గబగబా వెళ్ళి.
పైన అనుకో వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, అదనుకో పొడి దగ్గరికి వెళ్ళాలి కదా.
కొడి దగ్గరికి వెళ్ళమంటే కొడి దగ్గరికి వెళ్ళడం. సర్లే అవే వేసి చేసేద్దాం. బిర్యానీ చేయమనిందండి మేడం, అయితే బిర్యానీకి అయితే చేద్దాం అనేసి ఇవన్నీ కోస్తున్నాం అనమాట. చికెన్ లాలీపాప్ చేయమనింది, అలా అమ్మ ఏ పప్పులు చేద్దాం చూద్దాం. చేయదట, నన్నే చెయ్యి అంటుంది. ఇంకా ఫ్రై అవుతే చేసేద్దాం.
లాలీపాప్స్ గట్రా ఏం చేయమనలేదు. అది ఇది ఉంచావు కదా, ఇదిగో ఇది ఉంచావు కదా
లాలీపాప్స్ కాదు, లాక్కుని చికెను. సరే ఏదో నేనే చేస్తానులే.
లాక్కుని.
ఇదైతే బెల్లం కవర్కి చిన్న హోల్ పడినట్టుందండి. హోల్ పడి ఇది మొన్న కరెంటు పూట పూట లేకుండా పోయింది. అప్పుడు అది నిండా కారిపోయినట్టుంది, చూడలేదు. నేను పొద్దున్న ఓపెన్ చేసేటప్పటికి ఇదంతా అలా అయిపోయింది. ఎందుకంటే డీ ఫ్రిడ్జ్ ఒక ఫోర్ డేస్ నుంచి అయితే ఓపెన్ చేయట్లేదు. ఎందుకంటే ఇందులో పెట్టుకోవాల్సిన సరుకులు, అవసరమైన సరుకులు ఏమీ నాకు లేని మూలన నేను ఓపెన్ చేయలేదనమాట. అంటే ఈరోజు బిర్యానీ అన్నాను కదా, దాని గురించి అయితే సరుకులు తీసుకుంటా ఓపెన్ చేసేటప్పటికి పొద్దున్న చేద్దామనేటప్పటికి ఇదంతా కారిపోయి ఉండింది.
ఇదంతా క్లీన్ చేసుకోవాలి కాసేపు ఉన్నాక.
పలావు చికెన్ కర్రీ.
ఇవ్వండి మసాలాకైతే బిర్యానీ మసాలాకు తీసుకున్నది, పిల్లలకే కదా ఇంకా లైట్గా అనమాట. ఇందులో అయితే నేను కొంచెం లవంగాలు వేపుకోవడానికి కొన్ని వేసుకుంటాను అనమాట. ఇవైతే పౌడర్ అనమాట. ఇంకా ఉల్లిపాయ, ఇంకా బిర్యానీకి ఇవి ఇవేమో పెరుగు చట్నీ అండ్ ఫ్రైకి, చికెన్ ఫ్రైకి ఇవి కూడా సేమ్ అంతే. ఇది బిర్యానీలోకి పీసులకి అనమాట, కోసి పక్కన పెట్టింది. ఇవండి ఐటమ్స్ అయితే. నేనైతే ఒకసారి మిక్సీ పట్టేసుకుంటాను. చికెన్ అయితే ఇంత ఉండింది ఇదంతా అంతే, మెత్తన మాంసమేనమాట. పిల్లలు తింటా బాగుంటుంది కదా అనేసి తీసాను. ఎవరమైనా సరే ఏదో పని చేసుకుంటేనే ఇడ్లీ రోజులు కదా, ఏదో పని చేసుకుంటేనే కానీ బ్రతుకుతారు, వెళ్ళట్లేదు. అలాంటిది ఒకళ్ళు కొట్టు బతికేయడం అంటే ఎన్నాళ్ళు బతికేస్తాం ఎవరమైనా, బ్రతకలేం, కష్టమే. చిన్న గిన్నె అండి ఇది, బాగా బుల్లి గిన్నె, చిన్నది అనమాట. మిక్సీకి నా గిన్నె వచ్చి నూట ఎనభై రూపాయలు పడింది. పోన్లే నూట ఎనభై రూపాయలు ఇచ్చుకుంటే ఇచ్చుకున్నాడు, కానీ చిన్న చిన్న పొడులు, చిన్న చిన్న ఏమైనా ఇలాంటి పేస్టులు పొడులు ఆడుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది నాకైతేనే. కొన్నప్పుడు అయితే ఎక్కువ రేట్ పెట్టేసానేమో అనుకున్నాను, ఉపయోగాన్ని బట్టి ఏదైనా ఉంటుందన్నమాట. స్టీల్ కూడా చాలా మంచి స్టీల్ అనమాట, బాగుంది, నైస్ నైస్గా.
అమ్మ లోపల ఫ్యాన్ వేసావు.
ఉడికొచ్చేస్తుందమ్మా, అటు ఇటు తిరుగుతున్నాడు, కొద్దిగా గాలి తగులుతుంది కదా అనేసి. ఇంక బిర్యానీ రైస్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. నాకు ఇవి వచ్చేసి తౌడు మీద ఒక అరసాడలో ఎక్కువ ఉంటాయేమో, నాకు ఈ పూటగా అయితే సరిపోతాయి. ఇంకా సాయంత్రానికి మళ్ళీ ఏం తినేస్తారులే అనేసి ఈ పూటకే వండడం.
అమ్మ అది ఖాళీ చేసావా?
ఏంటి గిన్నెల స్టాండా?
ఇది
చేస్తానుండు, ముందు గిన్నె పొయ్యి మీద పెట్టాను, గిన్నె పొయ్యి మీద పెట్టాను ఏమా.
ఆ?
బిర్యానీలో వాటర్ వేసేసి ఇది ఒకతే జరిగిపోతూ ఉంటుంది.
ఇదిగో.
ఇది స్టక్ అయిపోతుంది అనమాట, గుమ్మనే పని చేయట్లేదు. నేను ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను, బాస్మతి రైసే కదా. చిన్న పాత్ర గిన్నె నాకంటే పెద్ద గిన్నె, నాకు సంసారానికి పెద్ద పెద్ద గిన్నెలు ఏమి ఉండవు, చిన్న చిన్న గిన్నెలే ఉంటాయి అన్నీ. ఇంకా దాని గురించి అయితే ఈ గిన్నెలో చేస్తున్నాను. చక్కగా కుక్కర్ గిన్నెలో చేస్తే సరిపోయేది. కుక్కర్ గిన్నె నాకు కొత్త గిన్నె పట్టుకెళ్ళి ఎవరో సొట్టలు పడిపోయిన గిన్నె అప్పచెప్పారు నాకు అనమాట. ఇంకా దాని గురించి అయితే నాకు ఆ కుక్కర్ గిన్నె ముట్టుకోబుద్ధి వేయట్లేదు. సర్లే ఇడ్లీ పాత్ర అయితే సమానంగా సరిపోద్ది కదా అనేసి ఇంకా పాత్రలో అయితే మొదలుపెట్టాను.
మాకున్న గిన్నెల్లోనే చేసుకోవడం చూపిస్తానండి. కొత్త వెరైటీలు గట్రా చేయాలంటే మా స్తోమతకు సరిపోదనమాట. నాకైతే బిర్యానీ ఆకు అయితే అవైలబుల్గా లేదండి. ఇంకా అది నేను ఎక్కువ వాడను దీంట్లో కూడాను. ఎందుకంటే మా బుడ్డోళ్ళు దాన్ని చూసి ఏదో భయంకరమైన దానిలా చూసి అల్లిపోతారనమాట. దాని గురించి అయితే నేను అది వేయను. ఉట్నే ఫ్రైడ్ రైస్ మాదిరిగానే కొంత స్పైసీ లేకుండా వండి వండుతున్నాను అనమాట. ఎందుకంటే బుడ్డోళ్ళు చెయ్యమనేసి పాపం మూడు రోజులు బట్టి అడుగుతున్నారు. పెరుగు చట్నీ, బిర్యానీ వాళ్ళకి అదే కావాలి, చికెన్లు మటన్లు అవసరం లే. కూడా ఎవరు డబ్బులు లేని వాళ్ళమేనండి. మేము కష్టపడితేనే మనం తింటాకు ఉంటుంది, లేదంటే లేదు అలా అనమాట. ఉన్నంతలో ఎవరమైనా సరే గొప్పగానే బతకాలనుకుంటాము. ఇంట్లో సరుకులు ఏంటి, ఇంకా ఒంటి మీద ఏదో ఒక చిన్న పెట్టుకోవడానికి అలాంటివి మేము కూడా ఉండిందండి. ఒక ఎన్ని దగ్గర దగ్గర ఒక పది కాసులు బంగారం అయితే ఉంది. కాకపోతే ఏంటంటే కారు కొనటానికి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేయడం ఎందుకు అనేసి మేము గోల్డ్ అయితే బ్యాంకులో అయితే పెట్టేసి ఓ నాలుగు లక్షలు తెచ్చి కారు కట్టి ఇంకా అవి వడ్డీ కడుతున్నాం అనమాట. వన్ ఇయర్ అయ్యింది. మన బంగారం మనం ఒంటి మీద పెట్టుకుంటే ఏంటి, పెట్టుకోకపోతే ఏంటి, మనకు అవసరానికి ఉపయోగపడిందా లేదా అన్న ప్రకారం అయితే నేను ఎవరి దగ్గర అప్పు చేయకుండా బంగారం అయితే సాయిది నాది పెట్టేసి తెచ్చు డబ్బులు అయితే తెచ్చామండి. డబ్బులు తెచ్చి మూడు లక్షల యాభై వేలు దాకా తెచ్చి, తక్కువ వడ్డీ కదా, తక్కువ వడ్డీ అనేసి ఇంకా తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు పెట్టుకు తిరుగుటాకి ఇది కొన్ని నాలుగు వందలు ఎట్టి బుట్టలు కొనుక్కున్నాను. ఏ బుట్టలో రెండు లక్ష రూపాయలు ఎట్టి కొనుక్కోవాలండి గాజులు ఒకటి. అలా లే అంత స్టేజ్ లేకుండా ఇప్పుడు డైలీ పెట్టుకోవడానికి ఈ పెట్టుకున్నా నా చెవు అందంగానే ఉంది కదా. అలాగే మనకు అవసరానికి ఉపయోగపడాలి బంగారం అనేది, మనం సోకులు పెట్టుకుని తిరగడానికి కాదు. నేనైతే అలాగే అనుకుంటాను. ఇప్పుడు నేను తింటాకి నేను ఉంటాకి ఉన్నదా లేదా అన్న ప్రకారమే ఆలోచిస్తాను. కానీ ఒక్కొక్కరి గురించి ఏదో మన గురించి ఏదో అనుకుంటున్నారు, మనల్ని ఏదో అనేస్తున్నారు అన్న ఇదైతే నేను ఎప్పుడు అనుకోనండి. మనకు అనవసరం కూడా అనేది. ఎవరి పాపాన్ని ఆడలేకపోతారు ఎవరైనా సరేని. ఉంటే అందరం కలిసిమెలిసి ఉంటాం, లేదంటే ఎవరి మటుకు వాళ్ళు మాట్లాడుకుంటా మాట్లాడుకోకుండా మామూలుగా మళ్ళీ ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు మళ్ళీ అదా మామూలుగా ఇది అవడం అలాగా ఉంటుందన్నమాట. అంతేగాని వాళ్ళకు ఉందా వీళ్ళకి లేదు అనేసి ఏడవడం గేడవడం మాకు మా వాళ్ళు చాలామందికి ఆ బుద్ధి అయితే లేదనమాట. దాని గురించి అయితే మేము చాలా సంతోషపడాలి ఏ విషయంలో అన్న తర్వాత ఈ విషయంలో అయితేనే ఉంది లేదు అన్న బాధ మాత్రం ఇంకొకరిని చూసి ఒకళ్ళు పడరండి మా వాళ్ళందరూ కూడాను. అందులో అయితే చాలా మంచి అనిపించుకుంటున్నాము. ఇంకేంటో కొంచెం మాట్లాడదాం, ఎప్పుడు కూడా అసుగో ఏదో స్లోగా వెళ్ళిపోతుంది వీడియో, అలా కాకుండా కొంచెం మాట్లాడదాం అనేసి వీడియో చేద్దాం. ఇవాళ కొంచెం అయితే మాట్లాడుతూ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంక బిర్యానీ అయితే మీకు చూపించిందే కదా, ఇంకా అంత మాట ఏం చూపిస్తామని కొంచెం మాట్లాడుతూ వీడియో వచ్చి చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ రోజు వచ్చేసి అన్నీ వేసుకున్నానండి. వాటర్ పోసుకుని మొత్తం కావాల్సినవన్నీ పోసేసుకున్నాను, వేసేసుకున్నాను. సారీ, పోసేసుకున్నాను అన్నాను. ఇంకైతే పన్ను తిరిగిపోయిందండి ఇది మొన్న, ఏం చేత తిరిగిపోయిందో తెలదు. అందుకని నవ్వుతుంటే కొంచెం యాస వస్తుంది అనమాట. ముసలోళ్ళకి దసరా పండుగ ఇవన్నీ ఎందుకు మా సాయి నవ్వుతుంది అలా అంటుంటేనే. చిన్నగా నవ్వాలన్నమాట, పెద్దగా నవ్వకూడదు. బిర్యానీ బియ్యం అయితే ఇందులో తీసుకున్నాను అనమాట సరిపడగా.
వాటర్ వేసావా?
వేసాను. ఏ నిండిపోయిందా?
ఆ, కాదు, వాటర్ బాటిల్స్ ఏమన్నా కొట్టేస్తున్నాను.
ఉన్నాయి, ఫుల్ అయ్యే ఉన్నాయి వాటర్ బాటిల్స్. ఇంకా మాలతి బంగారం అయితే ఈరోజు వీడియో అయితే ఓపెన్ చేశారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. Thanks అక్క, మా మాట తీయకుండా మీరు వీడియో అయితే చేశారు. మీరు ఇంక కొంచెం అలా బాధలోంచి కొంచెం బయటకు వస్తారనేసి కొంచెం వీడియో చేయండి వీడియో చేయండి అనేసి మోటివేషన్ చేసామన్నమాట. ఇంక మమ్మల్ని దయ ఉంచి మా మీద చిన్న వీడియో అయితే రిలీజ్ చేశారు. అలాగే టూ డేస్కి ఒకటన్నా సరే చే చేస్తూ ఉండండి.
ఏమమ్మా?
చేస్తూ ఉంటే మాకు కొంచెం ఎనర్జీ వచ్చినట్టు ఉంటుంది అనమాట మీరు వీడియోలు చేస్తూ ఉంటుంటేనే. ఎందుకంటే మా వీడియో వచ్చింది మీ వీడియో రాలేదని ఒక గిల్టీ కింద ఉంటుంది మాకైతేని. అలా ఒకటి ఒకటి వస్తూ ఉన్నాయనుకోండి, చక్కగా మనం వీడియోలు చేసుకోవచ్చు, ఒక బాండింగ్లో ఉండొచ్చు. ఎందుకంటే రోజు మిమ్మల్ని చూడొచ్చు కదా. అలాగా అవునక్క, నిజంగానే మీరు చాలా పాడైపోయారు, చాలా అంటే చాలా పాడైపోయారు. నేను కూడా ఒక టైంలో నాన్నగారు పోయిన టైంలో అంత అలాగే అయిపోయాను అనమాట. ఆ బాధ అలాగే ఉంటుంది, తండ్రిని తల్లిని కోల్పోయిన బాధ అనమాట. ఇంకా ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు, నేను గతంలో అనుభవించేసాను. ఇంకా అందుకని మీ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుస్తుంది ప్రతిదీ కూడాను. ఇంకా మరుగుతుంది చూసారా వాటర్ అయితే. బిర్యానీ బుడ్డి స్కూల్కి వెళ్ళిన మూలానే ప్రశాంతత ఇల్లంతా. లేదా కుయ్యి కై కుయ్యి కై అంటారు. మాలతి అక్క ధరణి గుడ్ల యూట్యూబ్ ఛానల్ ఆవిడ వీడియో అయితే షేర్ చేశారనమాట. శశి ఆవిడ వీడియోలు ఒకసారి చూడు ఎలా చేస్తున్నారో, ఆవిడ వీడియోలు చూస్తే ఇంకొంచెం నీకు రాలేని నాలెడ్జ్ ఏదైనా ఉంటే వస్తుందనేసి. అలాగే సునీత ప్రత్తిపాటి ఆమె వీడియోలు కూడా షేర్ చేశారు, అవి కూడా చూస్తాను చూస్తున్నాను. ఇంకొకటి ఏదో ఒక ట్రాన్స్జెండర్ వీడియోలు ఉన్నాయండి, ఆమె కూడా చాలా బాగున్నాయి వీడియోలు. ఆవిడ అయితే నేనే సొంతంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను అనమాట. ఆవిడ వీడియోలు కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అయితే సత్యవతి విలేజ్ ఉమెన్ ఆ ఛానల్ ఒకటి నేను సొంతంగా చూస్తాను. అది కూడా చాలా బాగా చేస్తాడు వీడియోలు అబ్బులు గారు. అలా ముగ్గురు, సత్యవతి వాళ్ళ అక్కది, వాళ్ళ చిన్న అక్కది, పెద్ద అక్కది, ఇద్దరు ఛానళ్ళు కూడా ఉన్నాయంట. ఈవిడిది ఒక ఛానల్ అనమాట. అలాగా ఛానల్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రమోట్ చేస్తే ఛానల్ ముందు సక్సెస్ అవ్వడానికి ఉంటుంది అనమాట. ఎందుకని వాళ్ళిద్దరికైనా వాళ్ళు సక్సెస్ వాళ్ళు ప్రమోట్ చేసినట్టున్నారు. అందుకని మూడు వేల మందే రెండేసి నెలలే మూడేసి నెలలు అయింది ఛానల్ పెట్టి, అప్పుడే మానిటైజేషన్ అయిపోయింది. మేము ఛానల్ పెట్టి ఐదు సంవత్సరాలు అయింది, మూడు మూడు సంవత్సరాలు అయింది. ఇప్పటికి ఏమీ లేదు, కుయ్యో కయ్యో అంటాను. ఇంకా అలా అయితే ఉంటుంది అనమాట. ఎవరు బాధ సీత కష్టాలు సీతవే, పీత కష్టాలు పీతవే. అలాగా అంట్లు తోమేసింది బిడ్డ. సాయంత్రం పని కూడా చేసుకుంటుంది తాతీగా. ఇదండి వాటి మార్నింగ్ వ్లాగ్ అయితే. మార్నింగ్ వ్లాగ్ నచ్చితే కనుక చిన్న లైక్ అయితే వేయండి. కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబులు. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Bye friends.